పిల్లల్లో ఒత్తిడి, ఆందోళన తగ్గించే ముఖ్యమైన ధ్యాన పద్ధతులు ఇవే. ప్రస్తుత వేగవంతమైన ప్రపంచంలో పిల్లలు కూడా ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. అయితే ధ్యానం వారికి ప్రశాంతత, ఏకాగ్రత, ధైర్యాన్ని ఇస్తుంది. ప్రతిరోజు కొద్ది నిమిషాలు ధ్యానం చేయడం వల్ల పిల్లల్లో భావోద్వేగ నియంత్రణ, మంచి నిద్ర, సానుభూతి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఇది వారి భవిష్యత్తు విజయానికి ఒక బలమైన పునాదిగా మారుతుంది. ప్రస్తుత రోజుల్లో పిల్లలకు స్కూల్, టీవీ, వీడియో గేమ్స్ మాత్రమే కాదు, కాస్త ప్రశాంతత, ఊపిరి పీల్చుకోవడానికి ఒక ప్రదేశం కూడా అవసరం. ధ్యానం అంటే వాళ్ళని ఫోర్స్ చేసి కూర్చోబెట్టడం కాదు. బయటి ప్రపంచం గందరగోళంగా ఉన్నప్పుడు మనసులో ఒక శాంతివంతమైన స్పేస్ని క్రియేట్ చేసుకోవడం. పిల్లలకు ఇది చాలా సింపుల్, పవర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. పిల్లలు రోజు మెడిటేషన్ అలవాటు చేసుకోవడానికి పది బలమైన కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫీలింగ్స్ ని అర్థం చేసుకోవడం. పిల్లలు చాలా ఎమోషనల్ గా ఉంటారు. కోపం, బాధ, ఆందోళన లాంటి భావాలను ఎలా హ్యాండిల్ చేయాలో వారికి తెలియకపోవచ్చు. ధ్యానం అనేది వాళ్ళు ఆగి ఆ ఫీలింగ్ ని గమనించేలా చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఆ భావాలు తాత్కాలికమని, అవి వస్తూ పోతూ ఉంటాయని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఫోకస్ పెంచుకోవడం. వీడియో గేమ్స్, సోషల్ మీడియా, వీడియోలు పిల్లల ఫోకస్ ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. ధ్యానం ఒక విషయంపై మనసుని తిరిగి ఫోకస్ చేసే టూల్లా పనిచేస్తుంది. రోజు కాసేపు శ్వాసపై ధ్యాస పెట్టడం వల్ల వాళ్ళ చదువులో, పనుల్లో ఏకాగ్రత పెరుగుతుంది. ఒత్తిడిని జయించే ధ్యానం పిల్లలకు కూడా చదువు, పరీక్షలు, స్నేహితులు వంటి వాటి వల్ల ఒత్తిడి కలుగుతుంది. అయితే ధ్యానం వల్ల వారి శరీరం రిలాక్స్ అవుతుంది. దీనివల్ల శ్వాస, గుండె కొట్టుకోవడం సాధారణ స్థితికి వస్తాయి. ఈ అలవాటును కొనసాగించడం ద్వారా పిల్లలు తాము ఎప్పుడు ఒత్తిడికి గురవుతున్నారో గుర్తించి ఎలా ప్రశాంతంగా ఉండాలో త్వరగా నేర్చుకుంటారు. మంచి నిద్ర. పిల్లలు సరిగ్గా ఎదగాలంటే మంచి నిద్ర చాలా అవసరం. నిద్రపోయే ముందు కాసేపు ధ్యానం లేదా శ్వాస వ్యాయామం చేయడం వల్ల మనసు రిలాక్స్ అవుతుంది. దీనివల్ల రేపటి టెన్షన్ తగ్గి తొందరగా నిద్రపడుతుంది. దయ, సానుభూతి, ధ్యానం పిల్లల్ని తమ ఆలోచనలు, ఫీలింగ్స్, శ్వాసని గమనించేలా చేస్తుంది. ఇలా లోపల జరిగే విషయాలపై అవగాహన పెరగడం వల్ల వాళ్ళలో దయ, సానుభూతి పెరుగుతాయి. మొదట తమపై, తర్వాత ఇతరులపై కూడా దయతో ఉండటం నేర్చుకుంటారు. జ్ఞాపక శక్తి పెరగడం వల్ల పిల్లల మెదడు ఎప్పుడూ ఎదుగుతూ ఉంటుంది. జ్ఞాపక శక్తి పెరగడం పిల్లల మెదడు ఎప్పుడూ ఎదుగుతూ ఉంటుంది. ధ్యానం ఫోకస్, మెమొరీకి సంబంధించిన నరాలను స్ట్రాంగ్ గా చేస్తుంది. దీనివల్ల పాఠాలు బాగా గుర్తుండటం, చదివేటప్పుడు గందరగోళం తగ్గి నేర్చుకున్న విషయాలను లోతుగా అర్థం చేసుకోవడం వంటివి జరుగుతాయి. కష్టాలను ఎదుర్కొనే ధైర్యం, పరీక్షల్లో తక్కువ మార్కులు రావడం, ఆటల్లో ఓడిపోవడం లాంటి సవాళ్లు కూడా పిల్లల జీవితంలో భాగం. ధ్యానం చేయడం వల్ల కష్టాలు వచ్చినప్పుడు తొందరపడకుండా కాసేపు ఆగి ఆలోచించి ధైర్యంగా ముందుకు వెళ్లడం నేర్చుకుంటారు.
కోపాన్ని కంట్రోల్ చేయడం. చిన్నప్పుడు కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కష్టం. ధ్యానం వల్ల ఏదైనా చేసే ముందు ఒక శ్వాస తీసుకోవడం అలవాటవుతుంది. దీనివల్ల కోపాన్ని వదిలి దయతో ఉండటం అలవాటవుతుంది. ధ్యానంతో ఆత్మవిశ్వాసం. చాలా మంది పిల్లలు నేను దేనికి పనికిరాను, నన్నెవ్వరూ ఇష్టపడరు వంటివి ప్రతికూల ఆలోచనలతో ఇబ్బంది పడుతుంటారు. ధ్యానం చేయడం వల్ల ఆ ఆలోచనలు కేవలం తాత్కాలికమైనవని, అవి నిజం కావని పిల్లలు అర్థం చేసుకుంటారు. దీనివల్ల వారిలో శాశ్వతమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నిశ్శబ్దంతో ప్రశాంతత. ఈ ప్రపంచం ఎప్పుడూ వేగంగా గందరగోళంగా ఉంటుంది. అలాంటి సమయంలో ధ్యానం పిల్లలకు ఏమి చేయకుండా ప్రశాంతంగా ఉండే సమయాన్ని అందిస్తుంది. ఫోన్ లేదా టీవీ లాంటివి లేకుండా కేవలం తమ శ్వాసపై దృష్టి పెట్టడం ద్వారా ప్రశాంతంగా ఉండటాన్ని నేర్పిస్తుంది. దీనివల్ల వారు నిశ్శబ్దానికి ఉన్న విలువను అర్థం చేసుకుంటారు.